సో అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ మనం ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి కొత్తగా ఏర్పడినటువంటి జిల్లాలకు సంబంధించి రాయలసీమ జిల్లాలు మరియు కోస్తాంధ్ర జిల్లాలని సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికి సంబంధించి ప్రీవియస్ మనము ఈ జిల్లాలలో ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి కొండలు ఏమున్నాయి, సో దానికి సంబంధించి కూడా కోడింగ్ క్లాస్ అయితే చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన వీడియో లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, ఒకసారి చెక్ చేయండి. అండ్ కొత్తగా మన ఛానల్ చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ డివైఈఓకి సంబంధించినటువంటి online exams, live classes and mentorship కోసం అయితే ఖచ్చితంగా మన Vj studies app అనేది డౌన్లోడ్ చేసుకోండి. అండ్ ప్రతిరోజు కూడా డైలీ టెస్టులు, వీక్లీ గ్రాండ్ టెస్టులతో ఒక చక్కటి ప్రణాళికతో ఎగ్జామ్స్ అనేటివి కూడా కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఓకేనా? సో జేపీ జాగ్రఫీకి సంబంధించి most important area. So already మనం ప్రీవియస్ టెట్ టు డిఎస్సికి సంబంధించి కానీ డిఫరెంట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ చేసిన కోడింగ్ క్లాసెస్ నుంచి కూడా మనకి ఎగ్జామ్లో చాలా వరకు క్వశ్చన్లు అయితే రావడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో రాబోయేటటువంటి అండ్ గ్రూప్ టూ సంబంధించి నోటిఫికేషన్స్ కావచ్చు, లేదా డివైఓకి సంబంధించి కావచ్చు, ఈ ఎగ్జామ్స్ అన్నింటిలోకెల్లా ఇంపార్టెంట్ జోనరు జాగ్రఫీ పాయింట్ ఉంది కాబట్టి సో ఖచ్చితంగా ఇక్కడ నుంచి అభ్యర్థులు ఒక్క మార్క్ ఈజీగా తెచ్చుకోవడానికి ఈ కోడింగ్ అనేది ఉపయోగపడుతుంది. ఓకేనా? సో ఇంకా ఆలస్యం చేయకుండా మనము కోడింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ గమనించండి, ఫస్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే సో రాయలసీమలో మొత్తం ఉండేటటువంటి జిల్లాలకు సంబంధించి సో మొత్తం మనకి ఇక్కడ ఎనిమిది జిల్లాలు ఉన్నాయి. సో రాయలసీమ ప్రాంతంలో మనకి ఎనిమిది జిల్లాలు ఉన్నాయి. మరి ఆ జిల్లాలకు సంబంధించినటువంటి పేర్లు సింపుల్గా అందరికీ బాగా గుర్తుంటుంది. మరి సింపుల్గా మీకు కోడింగ్ కోసమే ఇది చేయడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ ప్రశ్నలు ఏ విధంగా అడిగే అవకాశం ఉంటుంది ఏంటి అనేది కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో ఫస్ట్ రాయలసీమ జిల్లాలు మొత్తం ఎన్ని ఉన్నాయి మనకి? సో ఎనిమిది జిల్లాలు ఉన్నాయి. మరి ఎనిమిది జిల్లాలని సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే ఆస్క్ నందు వైఎస్ఆర్ చీటీ, ఆస్క్ నందు వైఎస్ఆర్ని చీటీ. సో ఇక్కడ ఏం చెప్తుంది? సో నందు వైఎస్ఆర్ని చీటీ గురించి అడుగు అని చెప్తుంది. అంటే ఆస్క్ నందు వైఎస్ఆర్ చీటీ, ఆస్క్ నందు వైఎస్ఆర్ చీటీ అంటే ఇక్కడ ఆ అంటే ఇక్కడ అనంతపురం, ఎస్ అంటే శ్రీ సత్యసాయి జిల్లా, కే అంటే కర్నూలు జిల్లా, నందు అంటే నంద్యాల జిల్లా, వైఎస్ఆర్ అంటే కడప జిల్లా. నెక్స్ట్ ఇక్కడ చీటీ, సో చీటీ అంటే ఇక్కడ చిత్తూరు అండ్ తిరుపతి జిల్లాకు సంబంధించి. ఇక్కడ మీరు ఆస్క్ నందులో మీరు అనంతపురం జిల్లాతో పాటుగా అన్నమయ్య జిల్లాను కూడా మీరు గుర్తుపెట్టుకోవచ్చు, లేదంటే ఏ స్క్వేర్ అని పెట్టుకోండి. ఇక్కడ ఆస్క్ నందులోనే మీరు ఆస్క్ అనగానే ఇక్కడ ఏలో రెండు జిల్లాలు వస్తాయి మనకి, అనంతపురం ఒకటి, అన్నమయ్య జిల్లా కూడా ఒకటి రావడం జరుగుతుంది. ఓకేనా? సో ఈ మొత్తం మనకి రాయలసీమ జిల్లాలు ఎన్ని ఉన్నాయి మనకి? ఎనిమిది జిల్లాలు. మరి ఇక్కడ మనకి ఒకవేళ ఎగ్జామ్లో ప్రశ్నలు అడగాలి అనుకుంటే సో రాయలసీమ ప్రాంతంలో ఎక్కువ విస్తీర్ణం ఏ జిల్లా ఉంది, తక్కువ విస్తీర్ణంలో ఏ జిల్లాలు ఉన్నాయి. మరి ఇక్కడ ఎక్కువ విస్తీర్ణంలో ఉండేటటువంటి జిల్లా ఏది అంటే మనకి కడప జిల్లా అన్నమాట. సో తక్కువ విస్తీర్ణం ఉన్నటువంటి జిల్లా ఏది అంటే చిత్తూరు జిల్లాకు సంబంధించి. రెండు కూడా పక్కపక్కనే ఉండేటటువంటి జిల్లాలే రాయలసీమలో, వైఎస్ఆర్ కడప జిల్లా మరియు చిత్తూరు జిల్లాలు. ఈ రెండు కూడా పక్కపక్కనే ఉన్నాయి. కడప జిల్లా ఏమో పెద్దది, చిత్తూరు జిల్లా ఏమో చిన్నది. దేని పరంగా? విస్తీర్ణం పరంగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? జనాభా పరంగా చూసినట్లయితే కర్నూలు జిల్లా అనేది పెద్దది. సో జనాభా తక్కువగా ఉండేది ఏ జిల్లాలో అంటే అన్నమయ్య జిల్లా అనమాట. సో ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్ అనమాట. ఓకే, సో నెక్స్ట్ కోస్తా ఆంధ్ర జిల్లాలకు సంబంధించి చూద్దాం. సో కోస్తా ఆంధ్ర జిల్లాలు ఏమేమి ఉన్నాయి అనేది మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి, శ్రీవివి. సో శ్రీవివి అక్క అంబేద్కర్ తూగి పచ్చి పొలాల్లో ఏలు పెడితే, అంబేద్కర్ తూగి పచ్చి ఏలు పెడితే అనేసి కోడ్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు ఈ కోడ్ అనేది నీట్గా రాసుకోండి. ఒకసారి మీరు పేపర్ మీద రాసుకొని నీట్గా ప్రాక్టీస్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు గుర్తుంటుంది. ఇక్కడ శ్రీ అంటే శ్రీకాకుళం, వి అంటే విజయనగరం, వి అంటే విశాఖపట్నం, ఆ అంటే అనకాపల్లి, కా అంటే కాకినాడ, నెక్స్ట్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏ అంటే ఏలూరు జిల్లా. ఓకేనా? సో ఇక్కడ ఈ కోడ్ అనేది ఈ విధంగా మీరు అసోసియేషన్ చేసుకోండి. దాంతోపాటుగా మరొకటి కింద మనం చూసినట్లయితే సో ఇక్కడ మెయిన్ కృష్ణా ఎన్టీఆర్ గుంటూరు జిల్లాలకు సంబంధించి చూస్తే కృష్ణా ఎన్టీఆర్ ఇద్దరు, సో కృష్ణా ఎన్టీఆర్ ఇద్దరు గుంటూరు కారం తిని బీపీతో ప్రకాష్ను కొడితే నల్లగా అయ్యాడప్ప. అంటే కృష్ణా ఎన్టీఆర్ ఏం చేస్తారు? సో కృష్ణా ఎన్టీఆర్ గుంటూరు కారం తిని బీపీలో ప్రకాష్ను కొడితే ప్రకాష్ ఏమయ్యాడు? నల్లగా అయ్యాడు, అప్పా అని అరిచాడు అనమాట. అంటే వాళ్ళ దెబ్బకి తట్టుకోలేక అప్పా అని అరిచాడు. అంటే ఇక్కడ కృష్ణ ఎన్టీఆర్ గుంటూరు కారం తిని బీపీలో ప్రకాష్ను కొడితే నల్లగా అయ్యాడు అప్పా. అంటే ఇక్కడ దీనికి సంబంధించి ఏంటి అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు జిల్లా, నెక్స్ట్ బాపట్ల జిల్లా, నెక్స్ట్ ఇక్కడ చూడండి బీపీలో ఇక్కడ గమనించినట్లయితే సో ఇక్కడ చూడండి బాగా నీట్గా, సో ఇక్కడ బాపట్ల జిల్లా అండ్ పల్నాడు జిల్లా, సో దాంతోపాటు ప్రకాష్ అంటే ప్రకాశం జిల్లా. సో నల్ల అంటే నెల్లూరు గుర్తుపెట్టుకోండి, నల్ల అంటే ఇక్కడ నే అని పెట్టుకోండి, ఇక్కడ నెల్లూరు. ఓకేనా? అంటే ఇక్కడ నెల్లూరు జిల్లా, అప్ప అంటేనే ఇక్కడ అల్లూరి సీతారామరాజు జిల్లా, నెక్స్ట్ పార్వతీపురం మన్యం జిల్లా. మరి ఇక్కడ మీరు మరొక కీలకమైనటువంటి అంశం ఏం గుర్తుపెట్టుకోవాలి అంటే సో మనకి ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం గిరిజన జిల్లాలు ఏవి అంటే రెండు జిల్లాలు ఉన్నాయి. సో గిరిజన జిల్లాలు, ఈ రెండు గిరిజన జిల్లాలు ఏవి అంటే ఒకటి అల్లూరి సీతారామరాజు జిల్లా మరియు పార్వతీపురం మన్యం జిల్లా. సో ఇక్కడ ఈ జిల్లాలపైన కూడా మనకి ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది. సో విస్తీర్ణ పరంగా అయినా అడగచ్చు, లేదా జనాభా పరంగా అయినా అడగచ్చు, లేదంటే ఎక్కువ రెవెన్యూ మండలాలు గల జిల్లా. మరి ఎక్కువ రెవెన్యూ మండలాలు ఏ జిల్లాలో ఉన్నాయి మనకి అంటే ప్రకాశం జిల్లా మరియు అదేవిధంగా నెల్లూరు జిల్లా. అంటే ప్రకాశం మరియు నెల్లూరు జిల్లాలో ఈ యొక్క రెవెన్యూ మండలాలు అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. సో గుర్తుపెట్టుకో. మరి తక్కువ మండలాలు ఎక్కడున్నాయి అంటే విశాఖపట్నం జిల్లాలో ఉన్నాయి. సో ఈ విధంగా మీరు వీటిని అసోసియేషన్ చేసుకుంటూ చదివినట్లయితే మీకు ఆ జిల్లాలకు సంబంధించి పూర్తిగా అవగాహన అనేది వస్తుంది. ఓకేనా? సో రాయలసీమ జిల్లాలు ఎనిమిది ఉన్నాయి, కోస్తాంధ్ర జిల్లాలు మొత్తము పద్దెనిమిది. సో మొత్తం మనకు చూస్తే ఇరవై ఆరు జిల్లాలు అనేటివి ఏర్పాటు కావడం జరిగింది. సో ఈ విధంగా ఈ జిల్లాలన్నింటినీ ఈజీగా గుర్తుపెట్టుకోండి. ఈ జిల్లాలపైన మాత్రం ఖచ్చితంగా విస్తీర్ణ పరంగా కానీ లేదా తక్కువ విస్తీర్ణం ఏమున్నాయి లేదా తక్కువ జనాభా కలిగిన జిల్లాలు ఏవి. ఒకవేళ మీకు ఇక్కడ చూడండి, తక్కువ జనాభా ఉన్న జిల్లా ఏది అంటే పార్వతీపురం మన్యం జిల్లా. సో ఎక్కువ జనాభా ఉన్న జిల్లా ఏది అంటే నెల్లూరు జిల్లా. సో ఓకేనా. సో ఎక్కువ జనాభా అనేది నెల్లూరు జిల్లాలో ఉన్నారు, తక్కువేమో పార్వతీపురం జిల్లాలో ఉన్నారు. సో ఇట్లా వీటిని లాజికల్గా గుర్తుపెట్టుకోండి. సో చాలా ఇంపార్టెంట్ కొత్త జిల్లాలకు సంబంధించి. ఓకేనా. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching. So thank you so much.